హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో ఒక simple and tasty recipe సేమియా కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని హీట్ చేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకుని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ సేమియా అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేసుకోండి. అలాగే ఈ పాలలోని ఒక పావు కప్పు వరకు పాలను తీసుకుని పక్కనుంచుకోండి. సో ఇలా పావు కప్పు వరకు పాలను తీసుకుని పక్కనుంచుకున్న తర్వాత మిగతా పాలన్నింటినీ ఇందులో యాడ్ చేసేయండి. ఇక్కడైతే టోటల్గా నేను హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేస్తున్నా. ఇలా పాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఈ పాలలో సేమియా అనేది కంప్లీట్గా కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు ఇందులోకి కొద్దిగా సాఫ్రాన్ని అంటే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ సాఫ్రాన్ లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇలా వేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత సేమియాను ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే సేమియా అనేది కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇలా సేమియా కంప్లీట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో ఈక్వల్గా చక్కెరను యాడ్ చేసుకోండి. సో ఇలా షుగర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ మరో 3-4 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 3-4 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న పాలల్లోకి ఒక టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని పాలల్లో ఇక్కడ గడ్డలు అనేవి ఫామ్ అవ్వకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ సేమియాలోకి ఈ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత జస్ట్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ సేమియా అనేది లైట్గా చిక్కపడే వరకు కుక్ చేసుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ లోపే మనకు సేమియా అనేది లైట్గా దగ్గరకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా సేమియా అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తూనే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. సో ఇలా semiya custard అనేది కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక 2 అవర్స్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచేయండి. మనం కూల్ కూల్గా సర్వ్ చేసుకోవాలనుకుంటే ఇలా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. సో దీన్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సర్వింగ్ గ్లాసెస్ని తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నానబెట్టిన సబ్జాని యాడ్ చేసుకోండి. సో ఇలా సబ్జా వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టిన సేమియా కస్టర్డ్ని ఒక లేయర్ లాగా వేసుకోండి. ఇలా ఒక లేయర్ లాగా సేమియా కస్టర్డ్ని వేసిన తర్వాత ఇంకొక లేయర్కి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. వీడియోలో అయితే నేను దానిమ్మ, మ్యాంగో, పపాయ అలానే అరటిపండుతో గార్నిష్ చేస్తున్నా. సో ఈ ఫ్రూట్స్ అన్నిటినీ మరో లేయర్లా వేసుకున్న తర్వాత పైన ఇంకొక లేయర్ లాగా సేమియా కస్టర్డ్ని వేసుకోండి. ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే.
సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.